నా పిల్లలంటే.
నాకి రెండు రెండు స్వార్థాలు ఉన్నాయి మేడం ఇక్కడ. ఒకటి మ్యాథ్స్ చెప్పియడము, రెండోది ఏంటంటే ఆ అన్న అన్నతో ఈసారి చెప్పిస్తున్నారు కదా, నెక్స్ట్ మేము చెప్పే వాళ్ళం కావాలనే ఉద్దేశంతో వీళ్ళలో అట్లీస్ట్ ఒకరో ఇద్దరైనా నెక్స్ట్ బ్యాచ్కి రెడీ అవుతారనే ఉద్దేశంతో.
వెరీ గుడ్. సెల్ఫ్ మోటివేషన్ అంటారు. అంటే పిల్లలు మీరు చదువు చెప్తే ఎంత నాలెడ్జ్ వస్తుందంటే, ఇప్పుడు అన్నకు ఎంత వస్తుంది అంటే వాడికి అంత బాగుంటుంది.
ఎందుకంటే ఏ నంబర్ని తీసుకొని యాడ్ చేసినా మైనస్ అయినా ప్లస్ అయినా వచ్చే ఆన్సర్ సేమ్ వస్తుంది. అందుకే additive identity zero. Multiplicative identity అదే ఏ బి, ఏని ఏని వన్ అనుకొని బిని ఏదైనా నంబర్ తీసుకుంటే ఏ మరియు బిని మల్టిప్లై చేసినప్పుడు ఏ నంబర్తో మల్టిప్లై చేసినారో ఆ నంబరే ఆన్సర్ రావాలి. అప్పుడు మల్టిప్లికేటివ్ ఐడెంటిటీ సాటిస్ఫై అవుతుంది. అందుకే మల్టిప్లికేటివ్ ఐడెంటిటీ ఏదంటే వన్.
వెరీ గుడ్. అర్థమవుతుందా మీకు బాగా? ఇంకా ఎవరన్నా ఉంటే మీ జతకు పిలుచుకోండి. ఎట్లా చదువుతున్నారు కదా, సబ్జెక్ట్ అన్నా వస్తుంది. వీళ్ళు ఎంతమంది కొడతారని నమ్మకం ఉంది?
అందరూ కొట్టాలి మేడం.
కొట్టాల అంటే కష్టపడాలి అంతే, ఇంకేం లేదు, సింపుల్. అన్నోళ్ళకి వచ్చింది కదా, మీకు రావాలి.
ప్రాపర్టీస్ కన్నా
నేను చాలా
సూపర్.
డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ చాలా ముఖ్యం.
విషయాలు కూడా చెప్పినాను, షేర్ చేసుకున్నాను.
ఎందుకంటే ఏమైనా మూడు నంబర్లు తీసుకొని మీరు ఇంటీజర్స్లో ఏదైనా లెక్క చేయాలంటే డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ వస్తే మిగతా ప్రాప మిగతా ప్రాపర్టీస్ దాంట్లోనే యూజ్ చేసి మీరు ఈజీగా చేయొచ్చు. ఏ నంబర్ ఏ నంబర్లు ఇచ్చినా దాంట్లో distributive property, associ associative property, commutative property, ఈ మూడు ప్రాపర్టీస్ అన్నీ ఆ లెక్కలో ఉంటాయి. అందుకే ఇప్పుడు డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీలో A is equal to one అనుకొని B is equal to two, C is equal to two. ఇప్పుడు డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ ప్రకారం A into B plus C is equal to A into B plus A into C. అంటే ఈ రెండు ఈ రెండు నం బి ప్లస్ సి రెండు num two into two is equal to one into two plus one into two. మాకు రైట్స్ ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ రెండు చోట్ల సేమ్ ఆన్సర్ రావాలి. డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ అప్పుడు సాటిస్ఫై అయినట్లు ఉంటుంది. One into two two into two is equal to four.
Four
One into two two, one into two two.
two plus two
ఈ రెండు మీడ వన్ని ఫోర్తో మల్టిప్లై చేసినప్పుడు ఫోర్ వస్తుంది. ఇక్కడ two plus two add చేసినప్పుడు టూ వస్తుంది.
two plus four.
ఇవి రెండు సమానంగా వచ్చినాయి కాబట్టి distribu distributive property
No no four four two plus two four.
distributive property satisfy అయినట్టు.
Four పెట్టు నాన్న. సూపర్ రా. చూడండి, నువ్వు ప్రొఫెసర్ గారా బుజ్జి? <laughs> ఎక్సలెంట్ టీచింగ్ నాన్న.